Sirihasini స్వరూప లలిత పరదేవత యొక్క భక్తుల కోసం మాత్రము నవరాత్రుల కోసం ఈ వీడియో చేయబడుతుందండి. ఈ వీడియోలో ఈ ఒక సాధకురాలుగా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని, ఇది తరతరాలుగా ఎంతో మందికి ఉపయోగపడాలి, అమ్మవారి దగ్గరికి చేరటం ఎలాగా, అమ్మ భక్తులు అవ్వటం ఎలాగా, అమ్మని నమ్మిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనే అనేక అంశాలతో కూడిన నా ఎక్స్పీరియన్సెస్ అన్ని మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చింది ఈ రాధమ్మ. ముఖ్యంగా అండి, నవరాత్రులు వచ్చేస్తున్నాయంటే మొత్తం హడావిడి మొదలైపోయింది. ఏదో విధంగా అమ్మని చేరుకోవాలని తపనతో ఎంతో మంది భక్తులు అమ్మ ఉపాసనలో ఏ విధంగా తెలుసుకోవాలి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో వెతుకుతూ సెర్చ్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ రాధమ్మ నుంచి వచ్చే మాటలన్నీ ఉపయోగపడతాయని నేను మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నానండి. నవరాత్రులు అంటే కొంతమంది భయపెట్టేసే వాళ్ళు ఉన్నారు, చెయ్యొద్దనే వాళ్ళు ఉన్నారు, చేసుకోండి ఏ కోరికైనా తీరిపోతుంది అనే వాళ్ళు ఉన్నారు. అవన్నీ అబద్ధాలు. నేను ఈ రోజు చెప్తున్నా, నా జీవిత కాలం ఎక్స్పీరియన్స్ లో కర్మ ఫలాలను అనుభవిస్తూ అమ్మవారికి దగ్గరగా ఉన్న వాళ్ళకి అత్యంత పెద్ద దురదృష్టమైన పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని మాత్రమే అమ్మవారు ఇస్తారు తప్పితే మీ జీవిత గమ్యంలో రాతలను మాత్రం అమ్మవారు మార్చలేరు అనే చిన్న విషయం గుర్తుంచుకుని అమ్మ నవరాత్రులు చేయండి అని చెప్పి నేను తెలియచేస్తున్నాను. అమ్మకి ఇష్టమైనట్లు తయారవ్వండి అని తెలియచేస్తా ఉంటాం. అంటే ఏంటి, అమ్మకి ఎరుపు రంగు చీర ఇష్టం. ఎవరైనా సరే మీకు నచ్చిన రంగుతో మీ ముందు నుంచున్నారనుకో, అప్పుడు ముందు మీకు నచ్చిన రంగు కనిపించిన వెంటనే మీరంటే అబ్బా అని ఇష్టపడతారు కదా. అలాగే అమ్మకు కూడా తను నచ్చిన రంగులో తనకి నచ్చిన విధంగా తయారైన భక్తుల్ని, సాధకుల్ని చూస్తే అమ్మ తన్మయత్వం చెందుతూ ఆ భక్తుల యొక్క భక్తి యందు అమ్మకి ప్రేమ కలుగుతుందండి. అమ్మ ప్రేమను పొందాలనుకునే భక్తులు ఖచ్చితంగా అమ్మకి ఇష్టమైన పద్ధతిలో నడుచుకోవాలని చెప్పేసి తెలియచేస్తున్నాను. అంతేకాకుండా నేను ఇంత కష్టపడి రాధమ్మ వేసేస్తుంది, అన్ని పందిర్లు వేస్తుంది, అక్కడ హోమాలు చేయిస్తుంది, అమ్మకి ఇన్ని అవతారాలు చేస్తుంది. అవును, గత కొన్ని సంవత్సరాలుగా అంటే తనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి చేసిన సాధన ఫలితంగా మాత్రమే ఈ రోజు రాధమ్మ ఈ స్టేజ్కి వచ్చింది. అలా చేరుకోవాలనుకునే వాళ్ళు ఇంత స్టేజ్ లో నేను చేయగలనా అని అనుకోవద్దు. చా చాలా చిన్న స్టేజ్ నుంచి కనీసం రెండు అంగుళాలు విగ్రహం పెట్టుకోవడానికి కూడా తనకి అవకాశం లేని పరిస్థితుల్లోంచి ఈ రోజు ఈ స్టేజ్ లో పూజలు చేసుకుంటున్న రాధమ్మ లాగా మీరు కూడా మారగలగాలి అంటే కొన్ని సంవత్సరాల ప్రయత్నం, కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. మీకు భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా తక్కువ సమయంలోనే మీరు అమ్మని చేరుకోవచ్చు. లేదంటే కొన్ని జన్మలు కూడా పట్టొచ్చు, లేదంటే యుగాలు కూడా పట్టొచ్చు. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా తెలియచేస్తున్నా, ఎప్పుడైనా సరే నిర్మలమైన భక్తి అన్నింటికంటే ముఖ్యమైనది. దానికోసం మనం మన గుండెల్లో అమ్మని నింపేసుకున్నప్పుడు ఆ గుండెల్లో ఈ సామాజిక జీవితానికి సంబంధించిన, ఈ భౌతిక సౌందర్యానికి సంబంధించిన వీటి వేటితోటి మనకి పట్టింపు ఉండదండి. మీకు పైకి ఎలా కనిపిస్తున్న ఈ రాధమ్మ ఈ గుండె నిండా ఆంజనేయ స్వామిని ఇలా కోసి ఇలా చూపిస్తే రామ భక్తులు కనిపించారంటారు కదా, ఏమాత్రం అవకాశం ఉన్నా నేను అలా చూపించుకోవాలని చెప్పేసి అనుకునేదాన్ని చిన్నప్పుడు. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిన నేను చెప్పిన మాటలు ఈ రోజు అమ్మవారే నా దగ్గరకు వచ్చి చిన్నపిల్లల నాతో అలంకారాలు చేయించుకుని మురిసిపోతున్న ఆ క్షణాల్ని మీరు కూడా చూసి ఆనందిస్తారని, ఆనందించే వాళ్ళు ఉన్నారని అతి విలువైన విషయాలతో కూడిన సమాచారం మీకు అందించాలనుకుంటున్నాను. ముఖ్యంగా అండి, అమ్మవారి భక్తులు అతిగా వెళ్ళిపోకండి. అలంకారాలు కాదు ఇంపార్టెన్స్. మీరు నిర్మలంగా శుచి శుభ్రతలతో అమ్మవారి మండపం ఏర్పాటు చేసుకుంటారో, అమ్మవారికి ప్రత్యేకంగా ప్లేస్ ఏర్పాటు చేసుకుంటారో, మీ తాహతుకు తగ్గట్టు మీ కష్టార్జితాన్ని అమ్మవారికి సమర్పిస్తూ దానితో మీ కష్టార్జితంతో మాత్రమే అమ్మవారు స్వీకరిస్తారు అని మాత్రం గుర్తుంచుకోండి. అన్యాయంగా సంపాదించినదో మరొక విధంగా మోసం చేసి సంపాదించిందో అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లోని స్వీకరించరు. మీరు ఖచ్చితంగా అమ్మ భక్తులుగా మారాలనుకుంటే కష్టపడి కట్టెలు కొట్టి డబ్బులు సంపాదించి తీసుకొచ్చారని కథలు ఉంటాయి కదా, అలాగే కష్టపడి సంపాదించిన డబ్బును మాత్రమే నా పూజల్లో వ్యయం చెయ్యండి అని చెప్పి తెలియచేస్తున్నాను. అమ్మకి ఆ హంగులు ఆర్భాటాల కంటే శుచి శుభ్రతలు ఎంత ఇంపార్టెంటో మానసిక శుచి శుభ్రతలు ఇంపార్టెంట్. మానసిక శుచి శుభ్రత ఎలాగా ఇల్లంతా ఊడ్చేసుకుంటాం, శుభ్రం చేసేస్తాం, కానీ మనసుని దీని నిండా అపవిత్రమైన ఆలోచనలతో, కామక్రోధ లోభమోహాలతో మనసు నింపేసుకుని అమ్మ దగ్గరికి చేరగలమని మాత్రం అపోహపడకండి. అమ్మని చేరుకోవాలనుకునే వాళ్ళ చుట్టూ ఎంత శుభ్రతో మనసు కూడా, అంటే ఆ మనసంతా అమ్మని నింపేసుకుని నేను అనేది లేని స్టేజ్ నుంచి అమ్మే నేను అనే స్టేజ్కి మీరు చేరాలనుకుంటే తక్కువ ద్రవ్యాలతో, తక్కువ దీని తక్కువ వ్యయంతో, తక్కువ వర్క్తో మీరు అమ్మని చేరుకోగలుగుతారు. అది ఏ విధంగా అంటే తొమ్మిది రోజులు చాలా విలువైన సమయం. అమ్మవారు చాలా దగ్గరగా మన దగ్గరకు వచ్చి ఎవరు పూజ చేయాలనుకున్నారో వాళ్ళకి ఆ శక్తి అమ్మవారు వచ్చి కూర్చుంటారండి. అమ్మ వచ్చి కూర్చున్నారు అంటే ఖచ్చితంగా మీ ఇంటికి ఒక అతిథి, మీ మీకు ఇష్టమైన మనుషులు వస్తే మీరు వాళ్ళకి ఏ విధమైన మర్యాదలు చేస్తారో ఆ విధమైన అమ్మకి ఇష్టమైనవన్నీ మీరు అన్ని పది పది రకాల నైవేద్యాలు అమ్మకు పెట్టక్కర్లేదు, ఒక్క పరమాన్నం పెట్టండి. అది చేసి స్తోమత కూడా లేదు, చిన్న బెల్లం ముక్క పెట్టండి, రెండు అరటిపళ్ళు కొనుక్కురండి, పది రోజులు పది కొబ్బరికాయలు కొట్టండి. పదో రోజు చక్కగా అమ్మని గుండెల నిండా నింపేసుకుని అమ్మని తీయటానికి కూడా నేను ఒప్పుకోవట్లేదు మనసు అనే స్టేజ్కి మీరు ఉపాసకులుగా మారిపోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాకపోతే మీ రాధమ్మగా నేను తెలియచేయాలనుకుంటున్నది ఏంటంటే, ఆ తొమ్మిది రోజులు అండి తెల్లవారుజామున మూడు గంటలు ఖచ్చితంగా లేచిపోండి. లేచి అమ్మని చిన్న పీఠం వేసుకోండి. మన స్తోమతకి తగ్గట్టు చిన్న పీఠం అంటే అష్టదళ పద్మం వేసుకుని దానిలో చక్కగా బియ్యం పోసుకుని ఒక కలసాన్ని ఏర్పాటు చేసుకుని దానిపైన ఎరుపు రంగు జాకెట్ ముక్కతో మళ్ళీ ఆ వీలైతే పంచపల్లవాలతో కలసం ఏర్పాటు చేసుకోండి, లేకపోతే మామిడాకులతో ఏర్పాటు చేసుకోండి. మామిడాకులు కూడా దొరకట్లేదంటే తమలపాకులతో ఏర్పాటు చేసుకోండి. వీటన్నింటికంటే మానసికంగా అమ్మ నువ్వు వచ్చి కూర్చో అన్నది ఇంపార్టెంట్ అని భావిస్తూ అమ్మని అష్టదళ పద్మంలో బియ్యంపై మర్రి చిగుళ్ళు పంచి పల్లవాలతో వేసిన కలసంలో ఆవాహన చేసుకున్నప్పుడు అమ్మవారు వచ్చేస్తారు. ప్రతిరోజు దుర్గా అష్టోత్తరాలతో కానీ, లలిత సహస్రనామాలతో కానీ, ఖడ్గమాలతో కానీ, త్రిశతి నామాలతో కానీ అమ్మవారిని మీకు నచ్చిన మీకు వచ్చిన నామాలతో ఏమీ రాకపోతే దుర్గా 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 అని పిలవండి. అమ్మ అక్కడికి వచ్చి కూర్చుని మీ పూజలు స్వీకరిస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక దానికి ముందుగా అమ్మవారికి మీరు కేవలం మీ పెట్టలేను నాకు చేసి ఓపిక లేదు అంటే ఒక బెల్లం ముక్కతో మాత్రము అమ్మవారిని సంతుష్టురాలని చెయ్యగలను అని మాత్రం నమ్మండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. ఇకపోతే ఈ తొమ్మిది రోజులు నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం, ఎప్పుడు నా వీడియోలన్నీ మీకు పాత వీడియోల్లో ఇవన్నీ దొరుకుతాయి. అయినప్పటికీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారనే ఉద్దేశంతో మాత్రమే తెలియచేస్తున్నాను. ఆ నేల మీద పడుకోవటం, బ్రహ్మచర్యం పాటించటం, చన్నీటి స్నానం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. చన్నీటి స్నానం అన్నాను కదా అని చెప్పేసి ఫుల్గా జలుబు వచ్చేసి హెల్త్ బాగాలేని వాళ్ళంతా చెయ్యక్కర్లేదు. మీ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అనే విషయం కూడా గుర్తుంచుకోండి. ఒక్క పూటే భోజనం చేయండి. ఎందుకంటే ఎక్కువ భోజనం ఎందుకు ఉపవాసాలు అంటే అండి, ఎక్కువ కడుపు నింపేసుకున్నప్పుడు మనం నిద్ర వచ్చేస్తుందండి. ఆ నిద్రతో సుఖం మంచాలు ఎక్కాలనిపిస్తుంది, ఇంకా చేయలేకపోతాం. అందుకనే తక్కువ ముందు రోజే తిండి మానేసేయండి. ముందు రోజు నైట్ ఒక చపాతీ ఒక ఫ్రూట్ తిని పడుకుని, రెండు ఇంపార్టెంట్. అమ్మ పూజ చేయటం ఇంపార్టెంట్, ఉపవాసం చేయటం ఇంపార్టెంట్. ఆ ఉపవాసంలో ఆరోగ్యం కాపాడుకోవడం, అపు ఉపవాసము అంటే అమ్మకు దగ్గరగా నివసించటము అని ఖచ్చితంగా గుర్తుంచుకుని అమ్మని ప్రసన్నం చేసుకోవటం కోసం అవసరమైన ఆరోగ్యం నియమాలన్నీ పాటిస్తూ ముందుకు వెళ్ళండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. అంటూ ఆ మైల ఉన్న వాళ్ళని ముట్టుకోకండి. ఈ సందర్భంగా కొంతమందికి అంటొచ్చింది, మైలొచ్చింది, నిజంగా అయితే ఎట్టి పరిస్థితుల్లోనే ఆ పరిస్థితులు మొదలుపెట్టిన తర్వాత రాదండి దీక్షగా. ఒక్కవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చింది అంటే ఏం చేయాలి? కలస ప్రతిష్టాపన చేసుకున్నాము, తప్పని పరిస్థితుల్లో వచ్చింది, పక్కింటి వాళ్ళను ఎదురింటి వాళ్ళను తీసుకొచ్చి చేయించడానికి ట్రై చేయండి. మీ సొంత బంధువుల్ని, మీ ఇంటి పేరు వాళ్ళు కాని వాళ్ళని తీసుకొచ్చి పూజలు కంప్లీట్ చేసుకుని చక్కగా మీకు మాయలు పోయిన తర్వాత మీరు మొత్తం మధ్యలో వచ్చింది, ఇంట్లోకి రాకూడని పరిస్థితి వచ్చింది, ఏం చేస్తారు? ఐదో రోజులు తర్వాత పర్వాలేదు కంటిన్యూ చేసుకుని, అమ్మ నేను ఆ రోజులు చేయలేకపోయినా నాతో ఉండమ్మా అంటే అమ్మ ఉండదనుకుంటున్నారా? తొమ్మిది రాత్రులు చేయండి. మొదలైంది ఆశ్వేజ మాసం, చాలా పవిత్రమైన పర్వదినాలు. ఈ పర్వదినాలు పదిహేను రోజుల పాటు చేస్తారు. తిథి నిత్యాది దేవతలను చేస్తారు కదా. పదిహేను రోజుల పాటు అమ్మవారిని వివిధ తిథుల కింద వివిధ రూపాల్లో ఆరాధించే సాంప్రదాయం కూడా ఉన్న ఇది ఈ తొమ్మిది రోజులే అని కూర్చోకండి, పెంచుకుని చేసుకోండి చక్కగా దివ్యంగా. దివ్యమైన ఈ పవిత్రమైన దినాలని, చాలా పవిత్రమైన రోజులండి శరన్నవరాత్రులు అంటే. ఆ చాలా చేసుకోలేకపోతున్నాము అనుకునే బెంగ కూడా లేకుండా నిజంగా అయితే అమ్మవారికి అండి ఆ పరమాన్నం చాలా ఇష్టం అండి. పది రోజులు పరమాన్నం చేసి పెట్టండి. లేదు అంటే బాగా చేసుకోగలను, నాకు ఓపిక ఉంది, లేదంటే మా ఇంట్లో నలుగురు ఐదుగురు మనుషులు ఉన్నారు నాకు సాయం చేస్తారు అంటే ఇంకా చేసుకోగలను అనే వాళ్ళకండి సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి, బెల్లం, పాలు, ఆ నెయ్యి ఇలాంటి నైవేద్యాలు వస్తాయండి. నేను ఫస్ట్ లో తెలియక అంత ఎక్కువ చేసుకుని అలా చేసేదాన్నండి. ఇప్పుడు విధానం మారింది నాది. ఇప్పుడు మంత్రం ఎక్కువ చేసుకోవాలి, ఈ సమయాన్ని ఎక్కువ వినియోగించుకోవాలి, వీటన్నింటికి టైం తగ్గించుకోవాలి అని నేను అనుకుంటున్నాను. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలనుకుంటున్నాను నేను మార్చి ఇప్పటి వరకు ఉన్న విధానం. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను ఏ విధంగా చేసుకున్నానో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. వీలైతే అమ్మవారిని కూడా ప్రతిరోజు మీకు చూపించడానికి, కనీసం షార్ట్స్ లో అయినా కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అమ్మవారు sirihasini అమ్మవారి ఆశీస్సులు అమ్మవారి భక్తులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. ఆ నా అమ్మ అయితే అమ్మ నాదండి, ఎందుకంటే నా కోసమే వచ్చింది, నా మాటే వింటది, ఇంక అందులో డౌట్ లేదు. నేను అలా అని ఎప్పుడు దారి తప్పి కోరికలు కోరుకోను కాబట్టి అమ్మ భక్తురాలుగానే నేను మీకు తెలియచేసినవన్నీ మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. సోమవారం, మంగళవారం, బుధవారం తిది తిది వారం తిథికి ఏ నైవేద్యాలు, వారానికి ఏ నైవేద్యాలు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ పెడతాను. నా పాత వీడియోల్లో అలంకారాలు చేసుకుని గాయత్రి, సావిత్రి, లక్ష్మి, సరస్వతి సారీ సరస్వతి ఈ అవతారాల వైశిష్ట్యం, ఆ అవతారాలు కూడా నేను ప్రతి వీడియోలో లాస్ట్ ఇయర్ చేశాను, వాటిలో కూడా మీకు దొరుకుతాయి. ఇక మనం అమ్మకి ఇష్టమైన కలరు సరస్వతీదేవి అంటే తెలుపు, ఇలా వెళ్తాం. లక్ష్మీదేవి అంటే పింక్ కలరు, బాలమ్మ అంటే బాలమ్మకి పింక్ ఇస్తారండి. ఫస్ట్ రోజు స్వర్ణ కవచాలంకార దుర్గాదేవి అని బంగారం తొడుగు వేసేస్తారు విజయవాడలో అయితేనే. మనం బంగారం రంగు చీర కట్టి చేసేవాళ్ళం sirihasini. ఏ అమ్మ ఏ ఏ రూపంలో ఉన్నా కూడా నేను నాకు నచ్చిన, ఇప్పుడైతే నేను ఏ కలర్ నచ్చినా అమ్మ సృష్టించిన అన్ని కలర్స్ అమ్మకి నచ్చుతాయి అన్న భావనకి అమ్మకి బాగా ఇష్టమైన కలరు ఆ దుర్గా అవతారంలో అయితే శరన్నవరాత్రులు అంటే ప్రత్యేకంగా దుర్గా అమ్మవారి ప్రీత్యర్థం చేస్తా ఉంటాం కాబట్టి అమ్మకి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగుతో నేను చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ మనం అనుకున్న ఎంత అనుకున్నా కూడా అమ్మ తనే విధంగా చేయించుకోవాలన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి మనసుని గట్టిగా సంకల్పించుకుంటే ఖచ్చితంగా మీ కోరికలు అమ్మవారు తీరుస్తారు. కానీ కోరికల కోసం చేసుకోకండి, అమ్మకు దగ్గర అవ్వాలి. ఈ జన్మ చక్ర భ్రమణం నుంచి మనం తప్పించుకోవాలన్న ఆలోచనతోటే ముందుకెళ్ళండి. ఇంకొకటి, ఈ దుర్గా నవరాత్రులు అంటే ప్రత్యేకంగా అండి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారు చక్రాలను దాటించుకుంటూ తీసుకెళ్తారండి. షట్చక్రాలు అంటారు కదా, షట్చక్రాలు దాటించడం కోసం నవరాత్రులని ఉపయోగించుకుంటారు. కానీ అది కూడా అంత ఈజీ కాదు. ఆ మనం ఏదో పసుపు కుంకాలతో పూజలు చేసేసి అమ్మకి ఇష్టమైన పువ్వులు ఇచ్చేసి నన్ను దాటిచ్చేసాయి అంటే అయ్యేది కాదు. సాధన బలంతో అమ్మని చేరుకోవడం కోసం అతి పవిత్రంగా ఉపయోగపడే ఈ పర్వదినాలని ఖచ్చితంగా అందరూ, ముఖ్యంగా sirihasini స్వరూప లలిత అమ్మవారి భక్తులందరూ ఉపయోగించుకుంటారని, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే అండి, నేను వీలైతే మధ్యలో మీకు ఆన్సర్స్ చేయడానికే ట్రై చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నవరాత్రి అంటున్నారు తప్పితే పర్వదినాలు అంటున్నారు, అయినప్పటికీ రాత్రి పూజ చాలా విశేషమైనది. రాత్రి పూజ అంటే ఆరు నుంచి తొమ్మిది వరకు చేసుకుని అయిపోయింది చేసుకున్నాను అనుకునే భక్తులు ఉన్నారు, అమ్మవారికి తెలుస్తుంది కదా. కానీ అది కాదు, తొమ్మిది తర్వాత నుంచి ఒంటి గంట వరకు చేసుకుంటే విశేష ఫలితాలు వస్తాయండి. ఈ ఈ శక్తి పీఠాలకు వెళ్ళి మనం పూజ చేసుకుని ఒకటికి పది సార్లు ఫలితాన్ని పొందుతాము అని చెప్తా ఉంటాం కదా, వింటా ఉంటాం. అలాగా ఈ తొమ్మిది రాజులు తొమ్మిది రాత్రులు చేసిన జప జపం కానీ నామం కానీ మీరు ఏ విధంగా పిలిచినా దానికి ఎక్కువ ఫలితాన్ని అమ్మవారు మనకి ఇస్తారు. కాబట్టి సమయాన్ని ఉపయోగించుకోండి. అమ్మ నేను పగలు చేసుకోలేకపోతున్నాను, ఇంకో అదృష్టం మనకు రాత్రి చేసుకోమంటున్నారు అమ్మవారు. కాబట్టి పగలు మీ పనులన్నీ మామూలుగా చేసుకోండి. ఎప్పుడైనా సరే నా ఎక్స్పీరియన్స్ లో అండి నేను ఒకటి తెలియచేయాలనుకుంటున్నా, ఉపవాసాన్ని మొత్తంగా మార్చేసుకోవద్దండి. బొజ్జ బొజ్జు మార్చేసుకున్నామంటే మనకు ఓపిక చచ్చిపోతుంది, ఇంకా అసలు మనం పూజ చేసుకోవడానికి ఉండదు. అందుకని ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఆ కొబ్బరి నీళ్లు కానీ ఏవో ఒకటి తెచ్చుకుని వీలైతే పొద్దున్నే అమ్మవారికి పంచామృత అభిషేకాలతో, కుంకుమ పూజలతో, లేదంటే పుష్పార్చనలతో లఘువుగా పూజ చేసేసుకుని సాయంత్రం సమయంలో అమ్మవారి దగ్గర మీరు కూర్చుని ప్రశాంతంగా మీ గుండెల్లో అమ్మని నింపేసుకోండి. పగల అమ్మని ముందు కూర్చుని అమ్మని అలంకారాల్లో చూసుకుని రాత్రి మాత్రం ధ్యానంలో తపస్సులాగా తపించిపోండి అమ్మ కోసం. అమ్మ ఖచ్చితంగా మీకు తోడుగా జీవితం అంతా ఉంటారు. కాబట్టి రాత్రి నవరాత్రుల్లో విశేషమైన ఫలితాలు పొందండి అని చెప్పేసి మీ రాధమ్మగా నేను తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe meeradhammavlogs. Thank you.